నమస్తే. Vyus ఛానల్‌కి స్వాగతం. ఎప్పుడైనా మీ వారు గాని, పిల్లలు గాని మీ సినిమాలేసుకొని చూస్తూ మిమ్మల్ని సరదాగా ఆట పట్టించడం గాని, బావుందని చెప్పడం గాని అట్లాంటివి ఉన్నాయా?
లేదండి.
ఎవరు చూడలేదా?
చూసారు.
అమ్మ సినిమాల్లో వేసిందని పిల్లలు చూడలే.
అంత పెద్ద అది చెప్తున్నాను గదా! ఎంకరేజ్‌మెంట్ లేదు.
హ్మ్.
ప్రోత్సాహం లేకపోతే ఏం చేస్తాను చెప్పండి.
హ్మ్.
కానీ నేను మా వారు పోయడానికి ముందర నేనే 20 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. 20 ఇయర్స్ బ్యాక్ కాదండి.
హ్మ్.
సరే పోన్లే 20 ఇయర్స్ అనుకోండి. కానీ నేను చెప్పా. ఇలా నాకు దీంట్లో ఇది వెయ్యాలని అనుకున్నా. అప్పట్లో మన ఉషాకిరణ్ వాళ్ళు యాక్టర్స్ అని, అదని, డబ్బింగ్ అని అవన్నీ ఇచ్చేసేవాళ్ళనమాట.
ఆ!
దానికి నేను నా నా అనుభవం గానీ, నేను నా యొక్క ఇది గాని చెప్పి నేను 2 సార్లు ఉత్తరాలు రాశాను. కానీ రెస్పాన్స్ లేదు. సరే వదిలేసాను.
మరి మీరు కొన్ని సినిమాలకి కొందరికి చైల్డ్ ఆర్టిస్ట్‌లకి డబ్బింగ్ ఇచ్చానని గూడా అన్నారు.
అది ఎప్పుడోనండి అయిపోయిందండి.
ఎవరెవరికండి? ఏ భాషలో ఇచ్చారు?
తమిళ్.
తమిళంలో.
తమిళ్‌లో ఇచ్చాను.
హ్మ్. ఎన్ని సినిమాలకిచ్చారు సుమారుగా?
తమిళ్. తమిళ్‌లో గూడా ఒక 4, 5 ఇచ్చుంటానేమో అనుకుంటా.
అది కూడా చైల్డ్ ఆర్టిస్ట్‌కే.
Child artist.
అంటే మీది చైల్డ్ ఆర్టిస్ట్‌గానే కెరీర్ స్టార్ట్ అయ్యి, child artist క్లోజ్ అయిపోయింది.
హ్మ్. మళ్ళీ ఒకళ్ళకో ఒకళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరికో ఇచ్చానండి.
హ్మ్.
అంటే కొంచెం వల్గర్‌గా తిట్టాలి.
ఆహాహా! సరే.
అప్పట్లో కొంచెం పెద్దదాన్ని గదా! అందుకని అప్పట్లో కానీ చిన్నదానిగా మాట్లాడమని ఇప్పుడు కూడా నాకు అలాంటివి వచ్చు.
హ్మ్.
అలాంటివి చేసేదాన్ని.
హ్మ్.
కానీ అది అర్థం పెట్టుకొని అప్పట్లో ఆయన ఎవరికి చెప్పానో ఇప్పుడు ఏంటంటే కాలానుగుణంగా ఇంత వయసయిపోయింది.
హ్మ్.
ఇన్ని సంవత్సరాలు ఎవరు గుర్తుపెట్టుకున్నారో ఎవరు లేదో తెలీదు.
అవును.
మీరన్నట్టుగా devadas ఫేమ్ అని అందరికీ తెలుసు.
అవునండి.
కానీ ఇక్కడ ఎవరికీ తెలీదు.
హ్మ్. అవును.
తెలిసింది ఇంతమందిలో ఒక ఓ 10 మందికి తెలుసు అంతే.
గుర్తుపట్టలేరు చూస్తే కానీ. ఆ! అందులో మీరు వేసినట్టు.
అంతే. కానీ తెలిసిన కొంతమంది బయటికి అడగలేరు.
హ్మ్.
ఇలా మీ మీ ఫోటో అది వచ్చింది కదా! మీ ఫోటో దీంట్లో అప్పుడు ఒకావిడ ఫోన్ చేసి, "ఏంది అను, నీలో ఇవి కూడా ఈ కళలు కూడా ఉన్నాయా?"
హ్మ్.
అంది.
<laughs> ఆ!
ఎందుకు అడుగుతున్నావు అన్నా. "ఆ! అదేంటి నాకెప్పుడు చెప్పలేదే" అంది.
హ్మ్.
ఇందులో చెప్పడానికి ఏముంది? నేనేమన్నా జమున, సావిత్రి అలాగా నేను మన వాణిశ్రీ వీళ్ళందరిలాగా పాపులర్ కాలేదు.
పాపులర్.
కానీ ఒకటి ఇప్పుడు ఏంటంటే దాంట్లో ఇప్పుడు నాకు ఉన్నది ఒకే ఒక ఇది. ఆ పిక్చర్ అందరూ ఎవ్వరూ లేరిప్పుడు. నేను ఒక్కదాన్నే ఉన్నా.
అవునండి. అవును.